హలో అండి, నమస్తే. Welcome back to my channel. So ముందు వీడియో చూసుంటే మేము తిరుపతి శ్రీవారి మెట్లెక్కి వెళ్ళడం, తర్వాత అన్నీ చూసుకొని దర్శనానికి బోల్డ్ టైం పట్టడం, ఇంకా అర్ధరాత్రి కిందకి దిగడం, ఇవన్నీ కూడా జరిగాయి. లాస్ట్ బస్సులో కింద తిరుపతికి దిగాం కదా. దిగిన తర్వాత ఇలా విష్ణు నివాసంకి వచ్చామండి. చూడగానే అయితే ఇంకా ఎలా పడితే అలాగా ఎంతమంది ఉన్నారో పడుకొని కిందన. వీళ్ళందరూ కూడా రూమ్స్ దొరక్క అవస్థలు పడ్డవాళ్లే కదండి. సో చాలా ఇదనిపించింది చూసాక, ఎంతమంది వెయిట్ చేస్తూ ఉన్నారా అని. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే మేము 5 o'clock లేచి రెడీ అయ్యి 6 కల్లా స్టార్ట్ అయ్యామండి. కంచికి వెళ్ళాము ఫస్ట్. అంటే ముందు అక్కడే కంచికి వెళ్ళిపోతే 12:30లోగా దర్శనాలు అయిపోతే మంచిది అని కార్ డ్రైవర్ చెప్పారనమాట. మేము ఒక 8 మంది ఉన్నాం కదా, ఒక క్యాబ్ పెట్టుకొని వెళ్ళిపోయాము. సో ఫస్ట్ కంచి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయారు. మార్నింగ్ 9 కల్లా వచ్చేసాము కంచికి. ఫస్ట్ అమ్మవారి కంచి కామాక్షి అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ కూడా అంటే అంత జనం అయితే లేరండి, చాలా ఫ్రీగానే ఉంది, మంచిగానే దర్శనం అయింది. ఇవన్నీ కూడా తమిళనాడులో కూడా అంత పెద్ద పెద్ద టెంపుల్స్ కదండి, మనకి నడవడానికే చాలా టైం పడుతుంది. నాలుగు వైపులా 4 రాజగోపురాలు ఉంటాయి, పెద్ద పుష్కరిణి, ఇవన్నీ కూడా చూడడానికి చాలా టైం తీసుకుంటాయండి. సో మేము ఒక 2 సార్లు అమ్మవారి దర్శనం చేసుకొని తర్వాత బయటకు వచ్చేసామండి. తర్వాత మాకు శివకంచికి తీసుకెళ్లారండి. ఫస్ట్ స్టార్టింగు కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ తర్వాత శివకంచి తీసుకెళ్లారు. శివకంచి అంతా కూడా రీమోడలింగ్ అవుతుందండి. సో అందుకని మెయిన్ విగ్రహం అంటే మూల విరాట్టునైతే మేము చూడలేదు, ఉత్సవ విగ్రహాన్నే చూసాము. అది కూడా ఒక సైడ్కి పెట్టుంచారనమాట. ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవలసింది ఏంటి అంటే కామాక్షి అమ్మవారు ఇక్కడకొచ్చి ఒక మామిడి చెట్టు కింద తపస్సు చేశారటండి. సో ఆ తపస్సు చేసిన ప్లేస్ని అయితే చూడాలన్నమాట మనం కంపల్సరిగా. దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇది కూడా లోపల చాలా పెద్ద టెంపుల్ అండి. అయితే మూల విరాట్ని చూడలేదని కొంచెం సాటిస్ఫై లేదు, కానీ తప్పదు కదా, మనం ఏం చేస్తాము, గుళ్ళు అప్పుడప్పుడు ఇలా బాగు చేస్తూ ఉంటారు మరి. సో శివకంచిలో శివయ్య దర్శనం చేసుకున్న తర్వాత విష్ణు కంచికి వెళ్ళామండి. విష్ణు కంచిలో వెంకటేశ్వర స్వామి కొలువై ఉంటారు. అండ్ మనం ముఖ్యంగా చూసేది వెండి బల్లి, బంగారం బల్లి, సూర్యుడు, చంద్రుడు అని ఉంటాయి కదండి. ఒక సీలింగ్ మీద ఉన్నట్టు ఉంటాయి కదా. ఇన్నాళ్ళు అయితే ఆ నిచ్చెన మీద వెళ్ళి చూసేవారు. ఇప్పుడైతే అలా లేదండి. కొంచెం ఆ పలకనైతే కిందకి దించేశారు. మనం మామూలుగా నిలబడి అందుకోవచ్చు అనమాట. మరీ 5 ఫీట్ లోపు ఉన్న వాళ్ళకైతే అందదు, వాళ్ళకి ఏమైనా స్టూల్ ఎక్కి అందుకోవాలి. అండ్ మేము ఇంకా నెక్స్ట్ రిటర్న్లో తిరుత్తణి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము. ఇంకా తర్వాత అప్పలాయగుంట అనే ఒక టెంపుల్కి తీసుకెళ్లారు. అది కూడా చూసుకున్న తర్వాత మంగాపురం వెళ్ళాము. మంగాపురంలో కూడా దర్శనం చేసేసుకున్నామండి. అప్పుడు మాకు క్యాబ్ డ్రైవర్ ఇంకా విష్ణు నివాసం దగ్గర డ్రాప్ చేశారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచి మేము గోవిందరాజ స్వామి టెంపుల్లో దర్శనం చేసుకున్న తర్వాత ఇలా ఇస్కాన్ టెంపుల్కి వచ్చామండి. లిఖితాకి ఎంతో ఇష్టం అంట కృష్ణుడు అంటే. సో తన కోరిక మేరకు ఇస్కాన్ టెంపుల్కి తీసుకొని వచ్చారు. అండ్ ఇంకా మేము అరుణాచలం బయలుదేరుతున్నామండి. చూడండి, ఇక్కడ మనకి పడుకొని ఉన్న వెంకటేశ్వర స్వామి ఫేస్ కనిపిస్తుంది చూసారా మీరు? ఒక రౌండ్ అప్ చేశాను నేను, అందుకే. అది చూడండి, ముక్కు స్పష్టంగా కనబడుతుంది, పెదవులు స్పష్టంగా కనబడతాయి, గడ్డం స్పష్టంగా కనబడుతుంది, నుదురు స్పష్టంగా కనబడుతుంది. చాలా బాగా అనిపించింది ఇలా చూసిన తర్వాత. అంటే పడుకుని ఉన్నారని మనం అనుకుంటే మనకు కనిపిస్తుందండి. ఇంకా మేము తిరుపతి నుండి బయలుదేరామండి అరుణాచలంకి. మార్నింగ్ 11:30కి బయలుదేరాము. 3 కల్లా అరుణాచలం వెళ్ళిపోయాము. మేము అరుణాచలంలో ముందుగానే రూమ్ బుక్ చేసుకున్నాము ఆన్లైన్లో. సో అది ఆ రూము అగ్నిలింగం పక్కనే అనమాట. ఇంకా రూమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసామండి. మాకు దగ్గరలో ఉన్న ఒక వినాయకుడు టెంపుల్ దగ్గర నుండి స్టార్ట్ చేసాము. మళ్ళీ తిరిగి ఆ టెంపుల్కి వచ్చామన్నమాట చుట్టూ తిరిగి. గిరి ప్రదక్షిణ అనేది ఈవినింగ్ 6కి స్టార్ట్ చేసామండి. ఇంకా మేము ఐదుగురం కూడా, అంటే తిరుపతి మెట్లు ఎవరు వెళ్ళామో వాళ్ళు ప్లస్ దేవి వాళ్ళ హస్బెండ్ గోవింద్ కూడా వచ్చాడు. తను కూడా ఈసారి గిరి ప్రదక్షిణ చేశాడు. సో మేము ఆరుగురం కూడా గిరి ప్రదక్షిణకి వెళ్ళాం. మా పిన్ని గారు వాళ్ళు ఇంకా రూమ్లో ఉండిపోయారు అనమాట. ఇంకా మాకు దగ్గరలో ఉన్న ఒక వినాయకుడి టెంపుల్ దగ్గర స్టార్ట్ చేసామండి. రాజగోపురం దగ్గర కాదు, ఎక్కడైనా స్టార్ట్ చేసి మళ్ళీ తిరిగి ఆ ప్లేస్కి వస్తే ఒక గిరి ప్రదక్షిణ అయినట్టే కదా. సో అలా అనమాట. అంటే ఒక అగ్నిలింగం ముందుకు ఉన్న వినాయకుడి టెంపుల్ దగ్గర స్టార్ట్ చేసి నెక్స్ట్ మాకు వెంటనే ఈ అగ్నిలింగం అనేది వస్తుంది. సో కాబట్టి అగ్నిలింగాన్ని దర్శనం చేసుకొని ఇంకా అలా గిరి ప్రదక్షిణ మొదలు పెట్టాము. ఈవినింగ్ 6కి మొదలు పెట్టామండి. కరెక్ట్గా రాత్రి 12 o'clock అయింది. చాలా నెమ్మదిగా నింపాదిగా అన్ని గుళ్ళు చూసుకుంటూ, కనిపించిన ప్రతి గుడి దర్శనం చేసుకుంటూ, ఇంకా మధ్యలో టిఫిన్స్ అలా తింటూ ఇంకా గిరి ప్రదక్షిణ అనేది కంప్లీట్ చేసాము. నైట్ 12 o'clockకి తిరిగి మా రూమ్కి మేము చేరుకున్నామండి.
సో గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత మర్నాడు అంటే రూమ్కి వెళ్ళి పడుకొని మర్నాడు ఉదయాన్నే 6 o'clock కల్లా మేము మళ్ళీ రెడీ అయిపోయి మళ్ళీ వెంటనే టెంపుల్కి వెళ్ళామండి. దర్శనంకి వెళ్ళిపోయాము అరుణాచలేశ్వరుని దర్శనంకి. లోపల అది కూడా చాలా చాలా పెద్ద టెంపుల్ కదండి. అన్నీ చూసుకొని చెంది మొత్తం అన్నీ చూసుకుని రావడానికి మాకు చాలా టైం పట్టింది. దర్శనం అన్నీ అయినప్పటికీ ఒక గంట 2 గంటలు టైం పడుతుందండి మనకి అరుణాచలం టెంపుల్లో. సో అవన్నీ చూసుకొని రావడానికి. ఇంకా చూసుకొని వచ్చిన తర్వాత అక్కడ కూడా మేము ఒక 2 టైమ్స్ దర్శనం చేసుకున్నాము. గోవిందు, దేవి, లిఖిత, మా చిన్నాన్నగారు, మా వారు, వీళ్ళ ఐదుగురు కూడా విరూపాక్ష అంటే రమణ మహర్షి ఆశ్రమం నుండి విరూపాక్ష గుహ కొండెక్కి పైకి వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళారు. నేను మా పిన్నిలు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళైతే గిరి ప్రదక్షిణ చేయలేదు కదా, వాళ్ళని తీసుకొని నేను ఆటోలో ఇంకొకసారి గిరి ప్రదక్షిణ చేశాను. సో అలాగా నేను ఇప్పటికీ 4 టైమ్స్ అండి, 3 సార్లు నడిచి గిరి ప్రదక్షిణ చేశాను. ఇది నాలుగోసారి ఇంకా ఆటోలో వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఒక దుర్వాస మహాముని టెంపుల్ ఉంటుందండి. అక్కడ మనం ఇలాగా ఏదైనా కోరిక కోరుకొని ఇక్కడ కడతారనమాట. పసుపు కొమ్ములు కానీ ఇలా ఉయ్యాలలు కానీ. సో పసుపు కొమ్ములు అయితే ఏ కోరిక కోసమన్నా సరే పసుపు కొమ్ము తీసుకుని ఇక్కడ ఒక దీపం వెలిగించి ఆ పసుపు కొమ్మని చెట్టుకు కట్టాలి. అలాగే అండ్ పిల్లల కోసమైతే ఇలా చిన్న ఉయ్యాల అమ్ముతారు వాళ్ళు. అక్కడ ఉయ్యాల తీసుకొని ఇలా కట్టి అందులో ఒక రాయి వేసి 3 సార్లు ఉయ్యాల ఊపినట్టుగా ఊపాలి. ఇది లాస్ట్ టైం కూడా నేను అరుణాచలం వచ్చినప్పుడు కట్టానండి. అలాగే ఇప్పుడు మళ్ళీ కడుతున్నాను. సో నాకైతే మా అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉందండి. తనకు పుట్టబోయే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలని కోరుకుంటూ అక్కడ ఉయ్యాలైతే కట్టాము.
ఇంకా అలా ప్రతిదీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. మొత్తం మనకి 8 లింగాలు వస్తాయండి. 9వ లింగము మన అరుణాచల టెంపుల్లో ఉన్న లింగం అన్నమాట. సో అలా 9 లింగాలు దర్శనం చేసుకున్నాము. ఇక్కడ గిరి ప్రదక్షిణ అప్పుడు మనకి ఏమి భయం అవసరం లేదండి. అర్ధరాత్రి అయినా ఒకళ్ళు ఇద్దరు అన్నా తిరుగుతూ ఉంటారు. ఈ 2 కిలోమీటర్స్కి ఒక చెక్ పోస్ట్ పాయింట్ ఉంటుందండి. అంటే పోలీసులు అనేవాళ్ళు ఉంటుంటారు. మనకి ఏమాత్రం భయం అవసరం లేదు. ఒక ఇద్దరు ముగ్గురు అన్నా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే ఒకళ్ళే వెళ్తాము రాత్రిపూట అని అనుకోక్కర్లేదు. పోలీసులు కూడా ప్రతి 2 కిలోమీటర్స్కి ఉంటారండి. అలాగే వాష్రూమ్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ఇంకా ఇక్కడ మోక్ష మార్గం ద్వారా మా వారు, నేను, చిన్నాన్నగారు, ఇంకా దేవి, లిఖిత అయితే చాలా ఈజీగా వచ్చేసారండి. వాళ్ళు ఇలా సైడ్కి కూడా కాదు, అడ్డంగానే వచ్చేసారు. అంత సన్నం వాళ్ళు. కాకపోతే ఈ టైం అప్పుడు కాబట్టి అన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. మేము పౌర్ణమి రోజు కాదు, మామూలు రోజుల్లో వెళ్ళాము. సో అందుకని కొంచెం ఖాళీగానే ఉందండి. ఇప్పుడు ఇంకా కార్తీక మాసం అంతా కూడా ఫుల్ రష్ ఉంటుంది కదా. చూడండి, లిఖిత అయితే ఇలా అడ్డంగానే వచ్చేసింది. మనిషి ఉన్న మనిషి ఉన్నట్టుగా వచ్చేసింది. ఇంకా దేవి ముందు భయపడింది కానీ తర్వాత నేను రావడం చూసాక తనకి ధైర్యం వచ్చి చాలా ఈజీగా వచ్చేసింది అనమాట. ముందు భయపడింది కదా, ఇప్పుడు వచ్చేసానని కొంచెం నవ్వుతుంది. సో నైట్ టైము రాజగోపురం చూస్తే చాలా చాలా బాగా అనిపిస్తుందండి మనకి. ఇంకా మేము ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఆ వినాయకుడి గుడి దగ్గర ఎండ్ చేసాము. చాలామంది రాజగోపురం దగ్గర స్టార్ట్ చేసి రాజగోపురం దగ్గర ముగిస్తారండి. సో నేను మా పిన్ని గారు వాళ్ళిద్దరిని తీసుకుని ఆటోలో గిరి ప్రదక్షిణ మర్నాడు ఉదయం శివుడి టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా చేస్తున్నాం. చూడండి, పగలైతే ఎంతమంది చేస్తున్నారో. కానీ పగలు ఎప్పుడు చేయకూడదండి, అక్కడ ఎండకి కాళ్ళు ఇదైపోతాయి. మనకి ఏదైనా సరే ఈవినింగ్ 5 దాటిన తర్వాత చేయడమే మంచిది. చూడండి అరుణాచలగిరి కొండ.
సో ఇంకా మేము రిటర్న్ అయిపోయామండి, వైజాగ్కి తిరిగి వచ్చేస్తున్నాము. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, Kala Dinesh stories. Thank you.